మరి ఏంటి ఇది పెట్టడం వల్ల మీకు ఉపాధినా? ఎవరు పెట్టారు ఇది? అమ్మ ఎవరు పెట్టారు? నారా లోకేష్ గారు పెట్టారా? ఎంతమంది పనిచేస్తారు ఇక్కడ? ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటారా మీరు? ట్రైనింగ్ తీసుకుని
మేము ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేడం, ఇంటి దగ్గర నేర్చుకోవడానికి ఇంటి దగ్గర మిషన్లు తీసుకుని.
ఈరోజు ఆటో నగర్లో ఉన్న వీవర్స్ అలా చూడడానికి వచ్చాను. నిజంగా చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. చాలామంది వీవర్స్ నా దగ్గర కలిసినప్పుడు, మేడం లోకేష్ గారు వీవర్స్ అలా ఏర్పాటు చేశారు, దానివల్ల వీవర్స్కి చాలా లబ్ధి పొందుతుంది, మీరు కూడా మరికొన్ని చోట్ల ఏర్పాటు చేయాలని కూడా చాలామంది నాకు సూచనలు ఇచ్చారు. కానీ నేను ఒకసారి చూద్దామని వచ్చాను. ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇక్కడ మాట్లాడిన వీవర్స్తో కావచ్చు, అక్కడ టైలరింగ్ చేస్తున్న మహిళలతో కావచ్చు, వాళ్ళు క్లారిటీ చెప్పింది ఏంటంటే, ఇక్కడ మాకు లేటెస్ట్ డిజైన్స్ ట్రెండ్ ఏం జరుగుతుంది ఆ ట్రెండ్ తగ్గట్టుగా లేటెస్ట్ డిజైన్స్ మాకు నేర్పించడంతో పాటు మళ్ళీ మేము తయారు చేసిన వస్త్రాలు కూడా మాకు లేబర్ వేజెస్ కూడా పెంచుతూ మాకు బాగా ఉంది. ఇలాంటి మరికొన్ని చోట్ల ఏర్పాటు చేస్తే చాలామంది వీవర్స్కి ఉపాధి చూపించిన వాళ్ళు అవుతామన్న విషయాన్ని కూడా తెలియజేశారు. మహిళలు కూడా మేము ఇంటి వద్దకు తీసుకెళ్లి ఆర్డర్స్ ఇక్కడికి వస్తున్నాయి, ఈ ఆర్డర్స్ మేము ఇక్కడ కుడుతున్నాం, ఇంటి దగ్గర కూడా మాకు ఎప్పుడైతే ఖాళీ సమయంలో ఇంటి దగ్గర కూడా వెళ్ళి తీసుకోవడం కూడా చాలా బాగుంది అని కూడా తెలియజేశారు. నారా లోకేష్ బాబు గారు కూడా నాకు మంత్రి పదవి అయిన తర్వాత నారా లోకేష్ బాబు గారు చెప్పింది ఒకటే, అమ్మ సవితమ్మ జాగ్రత్త, చేనేత కుటుంబాలు చేనేతలు నా కుటుంబ సభ్యులు ఈ గత ఐదు సంవత్సరాలుగా చాలా నష్టపోయారు, కొన్ని చోట్ల ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితుల్లో జాగ్రత్తగా చేనేతలకు మనం న్యాయం చేయాలి, పూర్వ వైభవం మళ్ళీ చేనేతలకు మనం తీసుకురావాలన్న విషయం దశ దిశ నారా లోకేష్ బాబు గారు మాకు నిర్దేశించారు. ఆ విధంగా మేము ఏం చేయాలి, గతంలో పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్నా కూడా చేనేతలు గౌరవించి చేనేతలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులేంటి, మనం చేనేతలకు ఏ విధంగా అయితే లబ్ధి పొంద లబ్ధి చేయగలమన్న విషయాన్ని మేము పరిశీలిస్తాం. ఖచ్చితంగా పూర్వవైభవం తీసుకొస్తున్నాం. గతంలో ఏమైతే చేనేతలకు సబ్సిడీలు ఉన్నాయో అందజేస్తూ మరికొన్ని వాళ్ళకి ఏ విధంగా అయితే మార్కెటింగ్ మార్కెటింగ్ అవసరం, అదేవిధంగా కొత్త డిజైన్స్ అవసరం, దానికి కూడా ట్రైనింగ్ శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేయబోతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం. నిజంగా నారా లోకేష్ గారు చేనేతల గురించి గ్రౌండ్ నుంచి నాకైతే మనకన్నా ఎక్కువగా చేనేత కార్మికులు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారు, ఒక పక్క వాళ్ళు జిఎస్టీ, ఒక పక్క కరెంటు బిల్లులు పెంచు పెరగటం, మగ్గము వర్షాలు వస్తే మగ్గం వల్ల ఇబ్బంది పడితే స్టాండ్ మగ్గాలు వల్ల ఏం ఉపయోగం, ఆ విధంగా ఆయన సూచ చాలా క్షుణ్ణంగా పరిశీలించి చేనేతలని గురించి కూడా మాకు కూడా దశ దిశ నిర్దేశిస్తున్నారు. పూర్వ వైభవం చేనేతలకు వస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నారు.
మేడం, ఇలాంటివి.